అవంతి దేశాన్ని ఏలే భాస్కర్ సమర్థుడైన పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు అందుకు వరకు కారణం సుమాన్యుడు అనే రాజుగారి సలహాదారుడు అతను రాజోద్యోగులకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసేవాడు ఏ శాఖలకు ఎందరెందరు ఉద్యోగులు అవసరమో ఎవరెవరి పదవులు పెంచవచ్చునో ఎవరి జీతాలు ఎంత ఉండాలో రాజుకు చెప్పటం సుమాన్యుడి పని ఎంతో కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్నప్పటికీ సుమాన్యుణ్ణి గురించి చాలామందికి తెలీదు అతని బాధ్యతలు అందరికీ తెలిసిపోతే కొందరు ఉద్యోగులు అతన్ని ఆశ్రయించి లాభం పొందయత్నించే అవకాశం ఏర్పడుతుందని భాస్కరసేనుడు అతని ఉద్యోగాన్ని రహస్యంగా ఉంచాడు సుమాన్యుడు ఫలానా ఉద్యోగం చేస్తున్నాడని అతని భార్య లక్ష్మికి కూడా తెలియదు కాని అతను చేసే ఉద్యోగం చాలా ముఖ్యమైనదని ఆమెకు తెలుసును ఎంతకాలం గడిచినా తన భర్త సంపాదన పెరగకపోవడం ఆమెకు చాలా బాధగా ఉండేది ఆ విషయం ఆమె హెచ్చరించినప్పుడల్లా సుమాన్యుడు మన సంపాదన మనకు లన్నీ కదా అని ఆమె మాట తోసిపరేసేవాడు ఆఖరుకు లక్ష్మి తన భర్తతో గట్టిగానే తగవులాడింది మీకన్నా వెనుక వచ్చిన వాళ్ళూ మీకంటే చిన్న పనులు చేస్తున్న వాళ్ళు అప్పుడే మేడలు కట్టేస్తున్నారు మనం మాత్రం చేతకాని వాళ్లలా సొంత ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నాం ఇలా అని లక్ష్మి కొందరి పేర్లు కూడా చెప్పింది అయితే ఇంత స్వల్పకాలంలో వాళ్లకు అంత డబ్బు ఎలాగొచ్చిందంటావు అని సుమాన్యుడు అడిగాడు రాజుగారి ప్రాపకం వల్ల ఈ రోజుల్లో ముక్కుకు సూటిగా మన పనులు మనం చేసుకుంటూ పోతే లాభం లేదు తరచు రాజదర్శనం చేసుకుంటూండాలి ఆయనను పొగుడుతూండాలి తృణమో పణమో అర్పించుకుంటూండాలి కూడా కృష్ణుడికి అటుకులు ఇస్తేనే కృష్ణుడు అతడికి అష్టైశ్వర్యాలు ఇచ్చాడు అన్నది లక్ష్మి భార్య మాటలు మీద బాగా పనిచేశాయి అది మొదలు అతను రాజదర్శనం చేసుకునే వారిని శ్రద్ధగా గమనించసాగాడు నాలుగు మెచ్చుకోలు కబుర్లు చెప్పి ఏ చిన్న వస్తువు అయినా కానుక వారికి రాజదర్శనం లభిస్తున్నది తాను సంవత్సరం కష్టపడి సంపాదించే డబ్బు క్షణాల మీద సంపాదిస్తున్నారు ఈ సత్యం గ్రహించినాక సుమాన్యుడి మనసు మారింది అతను నెమ్మదిగా తన పద్ధతులను మార్చుకోసాగాడు పని కల్పించుకుని ఒకటికి రెండుసార్లు రాజును చూడబోవటము మాటలతో ఆయనను సంతోషపెట్టడానికి యత్నించటము చిన్న కానుకలు సమర్పించుకోవటము ప్రారంభించాడు అతను ఇలా కొన్ని రోజులు జరిగిన మీదట భాస్కరసేన మహారాజు తన ప్రధానమంత్రితో సుమాన్యుడి స్థానంలో మరొక వ్యక్తిని నియమించటం అవసరమనిపిస్తున్నది సుమాన్యుడికి మరో ఉద్యోగం చూద్దాం మీ ఉద్దేశ్యమేమిటి అన్నాడు సుమాన్యుడిలాంటి సమర్థుడు అతను చేసే పనికి వేరొకరు మనకి దొరకడం కష్టమనుకుంటాను అన్నాడు ప్రధానమంత్రి అతనిలో పూర్వం ఉండిన సామర్థ్యం ఇప్పుడు లేదని నాకు అనుమానం కలిగింది అన్నాడు రాజు ఎందువల్ల అని ప్రధానమంత్రి అడిగాడు ఒకప్పుడు అతను తన పనులన్నీ తానే చూసుకుని తాను చేసిన నిర్ణయాన్ని నాకు తెలపడానికి మాత్రమే వచ్చేవాడు ఇప్పుడు అతను నిర్ణయం నాకే వదిలేస్తున్నాడు వెనకటిలా కాకుండా ఇప్పుడు అతను నన్ను తరచూ వచ్చి చూస్తున్నాడు అంటే తీరుబడి ఎక్కువ అయిందన్నమాట చిన్న చిన్న కానుకలిచ్చి నన్ను సంతోషపెట్ట యత్నిస్తున్నాడు ఇదివరకు నన్ను తన పనితో సంతోషపెట్టినవాడు కానుకలతో సంతోషపెడుతున్నాడంటే పనిలో అతని నేర్పు తగ్గిందనే కదా అన్నాడు ప్రధానమంత్రి ఒక్క క్షణం ఆలోచించి ఒక్కసారి నన్ను అతనితో మాట్లాడి చూడనివ్వండి అన్నాడు రాజు సరేనన్నాడు ప్రధానమంత్రి సుమాన్యుని కలుసుకుని సమర్థుడైన ఉద్యోగి తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తాడు అసమర్థుడైన ఉద్యోగి రాజుగారి ప్రాపకంతో పైకి రావాలనుకుంటాడు ఇటీవల నీ ప్రవర్తన చూసి రాజుగారికి నీపైన నమ్మకం పోయింది నీ ఉద్యోగం ఊడే పరిస్థితి వచ్చింది అన్నాడు సుమాన్యుడు తన బాధ ప్రధానమంత్రికి చెప్పుకున్నాడు అంతా విని ప్రధానమంత్రి రాజుకు చెప్పాడు భాస్కరసేనుడికి తన పొరపాటు అర్థమయ్యింది సుమాన్యుడి వంటి దక్షత గలవాడు తప్పుదారి పట్టితే తాను తెలుసుకోగలిగాడు కాని అదే పద్ధతి అవలంబించిన అసమర్థులను ఆయన కనిపెట్టలేకపోయాడు ఆయన సుమాన్యుడికి చక్కని భవంతిని కట్టించి ఇచ్చి తనను పొగడవచ్చేవారిని తనకు కానుకలిచ్చేవారిని విమర్శన దృష్టితో చూడడం నేర్చుకున్నాడు క్రమంగా దేశంలో అసమర్థులకు రాజుగారి ప్రాపకం తగ్గిపోయింది